We want We want We want We want We want We want
justice. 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 justice.
G O ninety nine G O ninety nine G O ninety nine G O ninety nine Next, tribal allowances Tribal allowances Notional increment Time bound promotions Time bound promotions Time bound promotions Time bound promotions Tribal allowances Tribal allowances Time bound promotions Time bound promotions Next, G O ninety nine G O ninety nine G O ninety nine We want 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 G O ninety
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. వెంటనే ఇవ్వాలి. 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 రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. justice. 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 We want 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 justice. G O ninety-nine. G O ninety-nine. G O ninety-nine. Time on promotions. Time on promotions. Time on promotions. G O ninety-nine. We want justice. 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 Time on promotions. Time on promotions. Time on promotions. Time on promotions. Tribal allowances. Allowances. F D P allowances.
We want. We want. వినపడట్లేదండి. Justice, justice. We want. We want. మన గర్జనకి మన గర్జనకి విజయవాడ దద్దరిల్లాల్సిందే. దుర్గమ్మ లాగా ప్రతి ఒక్క టైమ్ ఆన్ ప్రమోషన్స్ ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
Notional increment, notional increment, notional increment, F D P allowances, F D P allowances కోసం మేము, ప్రజల కోసం మేము, ప్రజల కోసం మేము.
మా కోసం ఎవరు?
We want, we want.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ వినోద్ కుమార్, ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక ఆరోగ్య వైద్యుల సంఘం తాలూకా ట్రెజరర్ మరియు స్పోక్స్ పర్సన్. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మన రిలే నిరా నిరాహార దీక్షలు ఇంకా కొనసాగిస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి మన న్యాయపరమైన డిమాండ్లు ఏవైతే అడుగుతున్నామో అవన్నీ కూడా నెరవేర్చే వరకు కూడా మా నిరాహార దీక్ష ఆపేది లేదని చెప్పి ప్రభుత్వానికి మరీ మరీ హెచ్చరించడం జరిగింది. అలాగే ఆ, మాకు తోడుగా ఈ రోజు చూసుకున్నట్లయితే Director of Secondary Health A P V P J A C వాళ్ళు కూడా ఈ రోజు నుంచి మాతో పాటు రిలే నిరాహార దీక్షల్లో పాల్గొనడం జరుగుతుంది. వారందరూ కూడా నిన్నటి నుంచే వాళ్ళ సంఘీభావం వ్యక్తం చేశారు. అలాగే వాళ్ళు కూడా స్ట్రైక్ నోటీస్ అనేది ఆ, వాళ్ళ డైరెక్టర్ గారికి అలాగే సెక్రటరీ గారికి అందజేయడం జరిగింది. దానికి అనుగుణంగా వాళ్ళతో పాటుగా మాకు ఏపీ జూడా నుంచి కూడా సపోర్ట్ రావడం జరిగింది. అలాగే మిగిలిన మిగిలిన అనుబంధ సంస్థలైన United Medical and Health Employees Association, అలాగే ఏపీ ఎన్హెచ్ఎం జేఏసీ వారు, అలాగే సిఐటియు వారు, అలాగే A P Medical and Lab Technicians వాళ్ళు చేస్తూ ఉన్నారు. అలాగే మనకి ఉషా ఫెడరేషన్ ఏదైతే ఉందో, A P Village and Ward Secretaries Association ఏదైతే ఉందో వాళ్ళ నుంచి, అలాగే అసోసియేషన్ నుంచి వాళ్ళ ప్రెసిడెంట్ గారు ధనలక్ష్మి గారు వస్తూ కూడా వాళ్ళు ఇక్కడ మనకి పత్రికా ముఖంగా కూడా ఆ, సంఘీభావం వ్యక్తం చేస్తూ వాళ్ళు మన నిరసనకి ఆ, నిరసనలో తోడ్పాటు ఇస్తామని చెప్పి వాళ్ళు కూడా పేర్కొన్నారు. మేము అడుగుతున్న ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా అత్యంత న్యాయపరమైనవి. అలాగే గత సంవత్సర కాలం నుంచి అడుగుతున్న డిమాండ్స్ కావున అన్ని వర్గాల నుంచి కూడా మాకు సపోర్ట్ అనేది వెలువెత్తా ఉంది. సో మిగిలిన వాళ్ళందరూ కూడాను ఏదైతే ఈ పోరాటంలో మాకు వైద్యుల స- సమస్యలు వెంటనే తీర్చకపోతే ప్రభుత్వం తరఫున వారు కూడా మా పోరాటంలో దిగి సంఘీభావం వ్యక్తం చేస్తారని తెలియజేయడం జరిగింది.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ మౌనిక, నేను ఏపీపీహెచ్సిడిఏ యూనియన్. నమస్కారం అండి, నా పేరు డాక్టర్ మౌనిక, నేను ఏపీపీహెచ్సిడిఏ యూనియన్ స్టేట్ జాయింట్ సెక్రటరీ అండి. ఈ రోజు మేము ఆ, విజయవాడ నడిబొడ్డున గల ధర్నా చౌక్ లో నాలుగో రోజు వైద్యులందరం కలిసి నాలుగో రోజు రిలే నిరాహార దీక్ష అనేది చేయడం జరుగుతుందండి. ఆ, అసలు మేము ఇది చేయడానికి గల కారణం ఏంటంటే, గత సంవత్సర కాలంగా మాకు ఏవైతే డిమాండ్లు డిమాండ్లను కూడా అనమండి, మాకు న్యాయబద్ధమైన హక్కులు, మాకు రావాల్సిన వేతనాలు ఏవైతే ఉన్నాయో అవి మాకు మాట ఇచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు నెరవేరలేదని చెప్పి ఎన్నో పర్యాయాలు కమిషనర్ గారి చుట్టూ, హెల్త్ సెక్రటరీ గారి చుట్టూ తిరిగిన తర్వాత హెల్త్ మినిస్టర్ గారికి వీళ్ళందరికీ కూడా రిపీటెడ్ గా రిప్రజెంటేషన్స్ ఇచ్చిన తర్వాత కూడా మాకు ఎటువంటి సానుకూలమైన స్పందన రాలేదు. కాబట్టి మేము స్ట్రైక్ నోటీస్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. ఈ నోటీస్ ఇష్యూ చేయడానికి ముందు కూడా సీఎం గారిని కూడా రెండు పర్యాయాలు కుప్పంలో ఒకసారి, కాకినాడలో ఒకసారి కూడా మా వైద్యులు కలిసి మా సమస్యల్ని వివరించడం జరిగింది. కానీ ఎటువంటి సానుకూల స్పందన వాళ్ళ దగ్గర నుంచి రాకపోయేసరికి మేము స్ట్రైక్ నోటీస్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. ఇష్యూ చేసిన వెంటనే కమిషనర్ గారి దగ్గర నుంచి మాకు చర్చలకైతే పిలుపొచ్చిందండి. అలా పిలుపొచ్చినప్పుడు మేమందరం కూడా స్టేట్ ప్యానల్ అంతా కలిసి ఆ చర్చలకు వెళ్ళడం జరిగింది. అక్కడ సుదీర్ఘమైన చర్చల అనంతరం మా డిమాండ్స్ ఏమీ కూడా సానుకూలంగా స్పందించకపోవడం వల్ల, మేము అడిగిన వేటికి కూడా ఒక స్పష్టమైన సమాధానం రాకపోవడం వల్ల మేము వెంటనే ఈ స్ట్రైక్ ని దశల వారీగా కొనసాగించడం జరిగింది. అందులో భాగంగానే రిలే నిరాహార దీక్ష అనేది మేము మొదలు పెట్టడం జరిగి ఈ రోజుకి నాలుగో రోజు అవుతుందండి. ఈ స్ట్రైక్ కొనసాగించడం మొదలు పెట్టిన తర్వాత కూడా ఇప్పటికీ ఒక మూడు నాలుగు సార్లు మేము చర్చలకు వెళ్ళడం జరిగింది. ఆ అయినా సరే మేము ఏవైతే డిమాండ్స్ ముఖ్యంగా ఇన్ సర్వీస్ కోటా గురించి లేదా టైం బౌండ్ ప్రమోషన్స్ గురించి అడుగుతున్నామో వాటికి పూర్తి సానుకూలమైన స్పందన ఎటువంటిది లభించకపోవడం వల్ల మేము ఈ నిరాహార దీక్ష అనేది ఇలాగే కొనసాగిస్తున్నామండి. మా డిమాండ్స్ అన్ని స్పష్టంగా నెరవేరే వరకు, మాకు సానుకూలమైన స్పందన లభించే వరకు కూడా మేమందరం కూడా ఇక్కడ ఇలాగే ఈ నిరాహార దీక్షని, ఈ స్ట్రైక్ ని ఇలాగే కంటిన్యూ చేయాలని నిర్ణయించుకున్నామండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు పదమూడో రోజు మేము సమ్మె చేసి పదమూడు రోజులు అవుతుంది. రిలే నిరాహార దీక్ష చేసి నాలుగు రోజులు అవుతుంది. అప్పటికి కూడా మాకు గవర్నమెంట్ నుంచి పాజిటివ్ స్పందన ఏమీ రాలేదండి. పాత విషయాలే చెప్తున్నారు. ఈ సంవత్సరం మాత్రమే భరోసా ఇస్తామంటున్నారు, వచ్చే సంవత్సరాలకి ఎటువంటి భరోసా ఇవ్వమంటున్నారు. నిన్న జరిగిన చర్చల్లో కూడా అలాంటి మాటే ఫైనల్ గా కంక్లూషన్ లో చెప్పారు, ఈ సంవత్సరం మాత్రమే మేము భరోసా ఇస్తామని. ఇంకా టైం బౌండ్ ప్రమోషన్స్ గురించి కూడా మేము నేషనల్ గా ఇమ్మంటున్నా సరే దానికి కూడా ప్రభుత్వం మొండి చేయి చూపించే వైఖరి కనిపిస్తుంది. ఆ మళ్ళీ కమిటీ వేస్తాము అని కాలయాపన చేస్తాము అని అన్నట్టుగా ప్రభుత్వ ధోరణి ఉండడం మాలో ఎవరికి కూడా సమంజసంగా లేదు. సో మేము ఇది ఇప్పటి నుంచే కాదండి, ఎప్పటి నుంచో మినిస్టర్ గారిని, హెల్త్ మినిస్టర్ గారిని ఎన్నోసార్లు కలిసాము. సీఎం గారిని కూడా మేము ఎన్నోసార్లు కలిసాము. రెండు సార్లు దాకా సీఎం గారిని కలిసాము, రిప్రజెంటేషన్ ఇచ్చాము. సార్ మీకు పాజిటివ్గా చేస్తామని మాకు అప్పుడు హామీ ఇచ్చారు. కానీ ఇక్కడ చూస్తే అలాంటి పరిణామాలు ఏమీ కనిపించట్లేదండి. ఇక్కడ నేను ఒకటి తెలియజేయాలనుకుంటుంది ఏంటంటే, ఇది ఈ డిమాండ్స్ అయ్యేంత వరకు ఎన్ని రోజులైనా సరే రిలే నిరాహార దీక్ష నుంచి ఆమరణ నిరాహార దీక్ష కూడా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేసుకో తెలియ మాకు ఎన్జిఓస్ దగ్గర నుంచి, సిఐటియు దగ్గర నుంచి, ల్యాబ్ అసోసియేషన్ దగ్గర నుంచి, మా స్టాఫ్ నర్సెస్ యూనియన్ దగ్గర నుంచి, ఇలా మొత్తం మా పిహెచ్సిలో ఉన్న అన్ని యూనియన్స్తో పాటు చుట్టూ ఉన్న ఎన్జిఓస్ దగ్గర నుంచి, మిగతా వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు మద్దతు రావడం జరిగింది. మాకు వాళ్ళు సంఘీభావం తెలుపుతూ వాళ్ళు కూడా సమ్మెకి రావడం సిద్ధమని మాకు మాకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ కార్యాచరణలో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ ఉద్రిక్తత చేయడానికి మేము ప్రయత్నించడం జరుగుతుంది. ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మొన్న ఒక న్యూ నిన్న ఒక న్యూస్ ఆర్టికల్ ఒకటి వచ్చింది. డెంగ్యూతో ఒక పేషెంట్ చనిపోయారు అని. ఆ చనిపోవడం జరిగింది ప్రైవేట్ హాస్పిటల్లో అండి. దయచేసి గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్స్ మీద అలాంటి ముద్ర వేయడానికి ప్రయత్నిస్తున్నారు, దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. గవర్నమెంట్ కొన్ని ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ చేసుకున్నారు. మేము కూడా ముందు నుంచి ఒకటే చెప్తున్నాము, ప్రజ మేము అసలు రోడ్డు మీదకి రావాలని, ఎండలో కూర్చోవాలని మాకు ఎటువంటి ఆశ లేదు. దయచేసి గవర్నమెంట్ మా న్యాయబద్ధమైన మినిమం డిమాండ్స్, డిమాండ్స్ కూడా కాదు, మా అవసరాలని తీరుస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తే ఉన్న పలంగా మేము డ్యూటీలకు వెళ్ళడానికి అందరం సిద్ధంగా ఉన్నాం. మా కన్సర్న్ కూడా అదే. దయ- మేము పేషెంట్లకి ఎంత దగ్గరగా ఉంటే డాక్టర్కి అంత ఆనందంగా ఉంటుంది. మేము రోడ్ల మీద ఉండాలని మేము అసలు కోరుకోవట్లేదు. దయచేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను, వీలైనంత త్వరగా దీన్ని సాల్వ్ చేయాలని నేను అడుగుతున్నాను. ఎటువంటి చర్యలు తీసుకో తీసుకుంటున్నా సరే సిద్ధంగా మా మా డాక్టర్స్ అందరూ ఉన్నారు. అసలు అలా అంత దాకా వెళ్ళకూడదనే మేము కోరుకుంటున్నాము. కానీ ఇది ఆ, మా హక్కుల కోసం మేము పోరాడుతుంది కాబట్టి ఎంత దాకా వెళ్ళడానికైనా మేము సిద్ధం. కానీ అలాంటిది ఏమీ జరగకూడదని ప్రభుత్వం పాజిటివ్గా స్పందించాలని మేము కోరుకుంటున్నాం.